చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఘోర విషాదం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. రాజశేఖర్ మృతి చెందాడనే వార్త అందరినీ ఒక్కసారిగా బాధాకరానికి గురిచేసింది. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎంతోమంది ఇక ఆయన అభిమానులు అలాగే చిత్ర పరిశ్రమ ఉన్న వారు కూడా ఒక్కసారిగా శోకసంద్రం మునిగిపోయారని చెప్పుకోవచ్చు. కొద్ది రోజులుగా సినిమాలకి దూరంగా ఉంటూ ఆయన రీసెంట్గా నితిన్ హీరోగా వచ్చిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇక చూసుకుంటున్నట్లయితే ఆ చిత్రంలో కీలక పాత్ర పోషించి అందరినీ ఆకట్టుకున్నాడు. ఇక చూసుకుంటున్నట్లయితే ప్రస్తుతం ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కూడా మొదలుపెట్టాడు. ఇంతలోనే రాజశేఖర్ మృతి చెందాడనే వార్త అందరినీ ఎంతగానో కలవరపెడుతుంది. అయితే ఈ విషయం గురించి అందరూ పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఇక ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది మన అందరికీ తెలిసిన ఇక రాజశేఖర్ కాదట. తమిళ నటుడు, ప్రముఖ దర్శకుడు రాజశేఖర్. ఆయన గత రాత్రి కన్నుమూశారు. ఆయన వయసు అరవై రెండేళ్ళు. చెన్నైలోని వలసర్కవరం నివాసంలో ఉంటున్న రాజశేఖర్ ఇటీవల తీవ్ర అస్వస్థ కారణంగా స్థానిక రామచంద్ర హాస్పిటల్లో చేరారు. అక్కడే చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ వార్త తెలిసిన వెంటనే ఆయన అభిమానుల నుంచి సంతాపాలు వెల్లువెత్తాయి. రాజశేఖర్ దర్శకుడిగా తమిళ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. పలైనవ చోలై, చిన్న పూలే మేలపెను తదితర చిత్రాలకు దర్శకత్వం వహించారు. చెన్నై ఫిలిం ఇన్స్టిట్యూట్లో విద్యార్థి అయిన రాజశేఖర్ తొలిసారిగా నటుడిగా నిగల్గల్ చిత్రంలో నటించారు. దీనికి భారతీ రాజా దర్శకత్వం వహించారు. ఆ తర్వాత సినిమాటోగ్రాఫర్ రాబర్ట్ సహచర్యంతో దర్శకుడిగా మారారు. ఒరు తలై రాగం ఇలా ఎన్నో చిత్రాలకు ఇక వీరి కాంబినేషన్లో మంచి పేరు తెచ్చాయి. రెండేళ్ల క్రితం రాబర్ట్ కన్నుమూశారు. దీంతో రాజశేఖర్ మళ్ళీ నటన వైపు వచ్చారు. శరవణ్ మీనాక్షి సీరియల్లో హీరో తండ్రి పాత్రలో ఆయన నటన ప్రశంసలు అందుకుంది. అప్పటి నుంచి ఆయన ఎక్కువగా తమిళ టీవీ సీరియల్స్కే పరిమితమవుతూ వచ్చారు. రాజశేఖర్ మృతి పట్ల తమిళ సినీ పరిశ్రమలోతో పాటు అభిమానులు కూడా ఎంతోమంది సంతాపం ప్రకటించారు. ఇప్పటికే ఇక చూసుకుంటున్నట్లయితే రాజశేఖర్ మృతి చెందాడు అనగానే మన అందరికీ ఎంతో తెలిసిన హీరో రాజశేఖర్ అనుకున్నారు. కానీ తర్వాత అందరూ తమిళ నటుడు రాజశేఖర్ అని తెలిసి అందరికీ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఎంతోమంది ఆయనకి సోషల్ మీడియా వేదిక ద్వారా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. చిత్ర పరిశ్రమలో మరో దిగ్గజ నటుని కోల్పోయిందని అందరూ ఇక సంతాపం తెలియజేస్తున్నారు.